హలో అందరికీ, నేను చెన్నై షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదండి పెళ్లి చీరల కోసమని. నేను ఒక సిక్స్ శారీస్ అయితే తీసుకున్నాను. అవేంటో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. అందులో ఒక త్రీ పట్టు శారీస్ తీసుకున్నాను around five to six K రేంజ్లో. అండ్ మిగతా త్రీ శారీస్ వచ్చేసి రెగ్యులర్ శారీస్ అయితే తీసుకున్నాను, అంటే మిక్సింగ్ పట్టు అనమాట. అండ్ ఒక శారీ అయితే మా నాన్నమ్మ కోసమని నార్మల్ శారీ తీసుకున్నాను. అవేంటో ఒకసారి చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. ఇది చూసారు కదా, పింక్ కలర్ శారీ, పట్టు చీర. ఇది ప్యూర్ పట్టు అనమాట. బార్డర్ చూడండి ఎంత బాగుందో, సిల్వర్ బార్డర్ వచ్చింది. అండ్ సిల్వర్ బూటాస్ అయితే వచ్చాయి శారీ అంతా. కలర్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఇది చూడటానికి ఫ్యాన్సీ శారీలా కనిపిస్తుంది కానీ ఇది పట్టు చీర, ప్యూర్ సిల్క్ శారీ అనమాట. చూడటానికి మాత్రం ఫ్యాన్సీ శారీస్ కూడా ఒక థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇలా ఉంటాయేమో అన్న ఇలా కనిపిస్తుంది, బట్ ఇది మాత్రం ప్యూర్ కంచి పట్టు అనమాట. చాలా చాలా నచ్చింది శారీ. అండ్ పెట్టుకొని కూడా చూసాను, చాలా బాగుంది. కలర్ కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి, చామంచాయ కలర్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది శారీ. ఫస్ట్ అయితే తీసుకోవాలా వద్దా అనుకున్నాను, నార్మల్గా థౌజండ్ రేంజ్లో కూడా ఎలాంటి శారీస్ దొరుకుతాయి కదా ఫ్యాన్సీలో అని అనుకున్నాను. బట్ కంచి పట్టు అనేది అది తెలిసిన వాళ్ళకి తెలుస్తుందండి ఎంత పట్టు ఉంటుంది అందులో అనేది. అది క్లాత్ పట్టుకున్నా కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ వచ్చేసి ఇది యాంటిక్ పీస్ అనమాట, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ కాంబినేషన్, మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాము. మన పేరెంట్స్ వేసుకున్న దగ్గర నుంచి ఎప్పటి నుంచో ఆల్మోస్ట్ నైంటీస్ నుంచి ఈ కలర్ కాంబినేషన్ అనేది ఉంది. చూసారు కదా, పింక్ అండ్ గ్రీన్ చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది గోల్డ్ థ్రెడ్ వర్క్ తోటి, అండ్ గోల్డ్ కలర్ బూటాస్ అయితే వచ్చాయి ఇక్కడ. కలర్ అయితే చాలా షైన్ అవుతుంది. అండ్ ఇది కూడా కంచిపట్టు శారీ అనమాట. అండ్ మీకు పళ్ళు చూపించాలి అంటే ఇది కూడా గ్రీన్లో వచ్చింది, ఇలా వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్. ఇది కూడా కలర్ చాలా చాలా నచ్చింది, చాలా బాగుంది. షాప్లో అయితే ఇంకా లైటింగ్స్కి బాగా షైన్ అవుతూ, మనం మ్యారేజ్కి కానీ వాటికి కానీ కనుక చాలా షైన్ అవుతూ ఉంటుంది. కలరే అలా వచ్చింది, మంచి షైనింగ్ తోటి, షైనింగ్ షైనీ లుక్ తోటి. అండ్ ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది, my second favourite sari అనమాట ఇప్పుడు నేను కొన్న వాటి అన్నింటిలోనూ. అండ్ థర్డ్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్. ఇది కైండ్ ఆఫ్ ప్యారెట్ డార్క్ గ్రీన్లో ఉంటుంది అనమాట. ఇది కూడా కలర్ చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇది గోల్డ్ బార్డర్, కానీ లుక్ అయితే కొంచెం ఓల్డ్ లుక్లా ఉంది. ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో చాలా బాగా అనిపించింది నాకు. అండ్ చూస్తున్నారు కదా, వీటి కూడా గోల్డ్ కలర్ బూటాస్ అయితే వచ్చాయి. అండ్ పళ్ళు వచ్చేసి ఇదనమాట. ఇది నాకు కలర్ చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ ఇదేంటి అంటే ఇది ప్యూర్ కాదు, నార్మల్గా నైంటీ పర్సెంట్ సిల్క్ ఇది. ఇందులో ఒక టెన్ పర్సెంట్ మిక్సింగ్ అనేది ఉంటుందని చెప్పారు వాళ్ళు, షాప్ వాళ్ళని అడిగితే. ఇది కలర్స్ నాకు చాలా బాగా నచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. మేబీ కొంచెం డిజైన్ ఒకలానే అనిపిస్తున్నా కూడా బూటాస్తో వచ్చేసి అలాగా కలర్స్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్. ఇవి కట్టుకుంటే మంచి ట్రెడిషనల్ ఓల్డ్ లుక్ వస్తుంది. ఇంకొక శారీ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట, స్కై బ్లూ అండ్ పింక్. ఇది కూడా కాంబినేషన్ చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ ఫస్ట్ తీసుకున్న శారీ ఇదనమాట. ఇది ప్యూర్ పట్టు కాదు, ఇది కూడా మిక్సింగే. బట్ కాంబినేషన్ అయితే బార్డర్ చూసారా ఎంత బాగుందో, ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో, అచ్చం పట్టు దానిలా ఉంది. అండ్ ఇక్కడ కూడా బూటాస్ వచ్చాయి, చాలా బాగుంది కలర్ అయితే. ఇది అంచు, ఇది అంచు వచ్చేసరికి ఎలా వచ్చింది. అండ్ దీనికి చూసారు కదా సిల్వర్ కలర్ పళ్ళు వచ్చింది. పళ్ళు కూడా చూసారు కదా ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో. ఇది కూడా ప్యూర్ సిల్క్ అయితే కాదు, బట్ చూడ్డానికి మాత్రం ప్యూర్ సిల్క్ ఫీల్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. అక్కడ చాలా కలెక్షన్స్ ఉన్నాయి, around ten thousand five thousand రేంజ్లో. మనకి ఇక్కడ మన ప్లేస్లో, మన ఉండే ప్లేస్లో తీసుకునే దానికన్నా డైరెక్ట్ వీవర్స్ దగ్గర తీసుకోవడం వల్ల బోల్డ్ అంత కలెక్షన్ అనేది దొరుకుతుంది. అక్కడ బోల్డ్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి ప్రతి షాప్లోనూ. అరౌండ్ ఫైవ్ థౌజండ్ రేంజ్లో చాలా కలెక్షన్ అయితే చూశాను. మన దగ్గర కూడా ఉన్నాయి ఇలాంటి కలెక్షన్, బట్ మనకి తీసుకోవడానికి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి అక్కడ. మనకి ఇక్కడ అంత ఎక్కువ ఆప్షన్స్ అయితే ఉండవు, ఎందుకంటే అక్కడ డైరెక్ట్ వీవర్స్ వాళ్ళ వృత్తి అది కాబట్టి అక్కడ బోల్డ్ అన్ని శారీస్ కలెక్షన్ అయితే కనిపించాయి కంచిలో. అందుకే మేబీ కంచి వెళ్ళి తీసుకుంటారు అనుకుంటా అందరూ, కలెక్షన్ చాలా బాగుంటుందని. ప్రైస్ మాత్రం పెద్ద డిఫరెన్స్ ఏమి అనిపించలేదు నాకు. కలెక్షన్ వైజ్ మాత్రం మనకి మన దగ్గర అయితే అంత ఇంత పెద్ద కలెక్షన్, ఇంత మంచి కలెక్షన్ అయితే దొరకదు మన దగ్గర. ప్రైస్ మహా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అయితే చే డిఫరెన్స్ ఉంటుందేమో, కానీ కలెక్షన్ వైజ్ మాత్రం చాలా చేంజ్ అనేది ఉంటుంది ఇక్కడికి అక్కడికి. మోస్ట్లీ బ్రైడల్ శారీస్ అయితే మనకి అబౌట్ ట్వంటీ కేలో చెప్పలేనంత కలెక్షన్ అండి, బోల్డ్ అంత కలెక్షన్ ఉంది అక్కడ. మనము అరౌండ్ అబౌట్ టెన్ కేలో ఏది తీసుకోవాలన్నా కూడా బ్రైడల్ శారీస్లో మనం అక్కడికి వెళ్ళి తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడ అందరూ రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు కొనేదే ఇక్కడ. మనకి మహా అయితే మనకి ఇక్కడ పెట్టే ఎక్స్ట్రా కాస్ట్ మనకి ఛార్జెస్ పడతాయి అంతే, వెళ్ళడానికి రావడానికి. కానీ కలెక్షన్ మాత్రం బోల్డ్ అంత దొరుకుతుంది. మనకి నచ్చిన శారీ తీసుకోవచ్చు మ్యారేజెస్కి కానీ దేనికైనా కూడా. చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, దేనికి దేనికి సంబంధం లేకుండా ఇంత మంచి కలర్స్, బ్రైట్ కలర్స్, డార్క్, ఇవి వేసుకుంటే కూడా లుక్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా నాకు ఎక్కువేం అనిపించలేదు, చాలా బాగుంది కలెక్షన్ అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ఏదైనా ఎక్కువ శారీస్ తీసుకోవాలి అని అంటే కంచి వెళ్ళి ట్రై చేయండి తీసుకోవడానికి, మంచి కలెక్షన్ అయితే దొరుకుతుంది అక్కడ. అండ్ ఇంకో శారీ వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చూడండి చాలా బాగుంది కలర్. ఇది కనకాంబరం కలర్ లాగా అనమాట. నార్మల్గానే కనకాంబరం కలర్ శారీస్ చాలా బాగుంటాయి, కొంచెం చామంతి కలర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా బాగుంటాయి ఈ కలర్ అనేది. అండ్ పళ్ళు వచ్చేసి చూడండి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది ఇలాగా, బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ దీనికి బార్డర్ కింద వచ్చేసి చిన్న బార్డరే వచ్చింది, బార్డర్ అంత పెద్దగా లేదు కానీ లుక్ అయితే చాలా బాగుంది. అండ్ దీనికి మధ్యలో డిజైన్ వచ్చేసి దీనికి కూడా చిన్న స్మాల్ స్మాల్ బూటాస్. ఇది అంత పెద్దగా ఏం లేవు, ఫోటోలో కనిపించే అంత చిన్నగానే ఉన్నాయి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, ఇది కూడా బెస్ట్ కలర్ కాంబినేషన్. నాకు ఆల్మోస్ట్ నేను డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను అన్నీ, దేనికి దేనికి సంబంధం లేకుండా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇది కూడా గ్రీన్ అన్నమాట, కొంచెం డార్క్ గ్రీన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి పింక్లో వచ్చింది, ఇలాగా లైన్స్, హారిజాంటల్ లైన్స్ వచ్చాయి. గ్రీన్ కలర్ చూసారు కదా, చిన్న స్మాల్ రెయిన్ డిజైన్ లాగా ఉంది ఇది, డాట్స్ డాట్స్గా. ఇది కూడా కలర్ చాలా చాలా బాగుంది. ఇది కూడా ప్యూర్ కంచి పట్టు ఏం కాదు, బార్డర్ చూసారా ఎలా వచ్చిందో, డిఫరెంట్ బార్డర్ అనమాట ఇది. మనకి డాట్స్ డాట్స్ వచ్చేసాయి ఇక్కడ, చాలా డిఫరెంట్ బార్డర్. అండ్ ఇది కూడా ప్యూర్ కంచి పట్టు కాదు, ఇది ఇది కూడా మిక్సింగ్ అనమాట. మిక్సింగ్ శారీస్ కూడా చాలా బాగున్నాయి, సేమ్ కంచి పట్టు లాగానే కనిపిస్తున్నాయి చూడ్డానికి అయితే మిక్సింగ్ కూడా. నాకైతే కలెక్షన్ చాలా నచ్చింది. మనకి ఎన్నైనా సెలెక్ట్ చేసుకోవడానికి మంచి ఫిజిబిలిటీ అయితే ఉంది అక్కడ. చూసారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో, green and pink combination, orange and green, blue and pink, green and blue. ఈ ఈ కలర్ అయితే నాకు చాలా నచ్చింది. చూసారా ఎంత బాగుందో బార్డర్, చాలా గ్రాండ్ లుక్గా అనిపిస్తుంది.
ఇది డిఫరెంట్ షేడ్స్లో కూడా ఉంది. అండ్ ఇది pink and green evergreen combination. నాకు ఇది కట్టుకుంటే చాలా ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది. మంచి జ్యువెలరీ పెట్టుకొని చాలా ఎన్హాన్స్ అవుతుంది శారీ మీద మంచి జ్యువెలరీ పెట్టుకుంటే ఇంకా. అండ్ ఈ పింక్ చూసారు, అసలు కలర్ అయితే చాలా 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 బాగుంది. చాలా క్లాసీ లుక్ ఉంది, ట్రెండీగా చాలా క్లాసీ లుక్ ఉంది. ఇది చాలా బాగుంది. అండ్ మా నాన్నమ్మ కోసమని ఒక నార్మల్ శారీ, ఇది కూడా పట్టు కాదు, బట్ మా నాన్నమ్మ కలర్ ఉంటారు, చాలా బాగుంటుంది ఆవిడకి ఈ కలర్. చూసారు కదా, గ్రీన్ కలర్, గ్రీన్ కూడా చాలా డార్కిష్ వచ్చింది, బ్లూ అండ్ గ్రీన్ లాగా. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. అండ్ దీని మీద డిజైన్ వచ్చేసి చూసారు కదా, ఇలా వచ్చింది థ్రెడ్డింగ్ అంతా. చాలా నీట్గా ఉంది డిజైన్ కూడా. బయట చూడడానికైతే ఫోటోలో అంతా కనిపించినకపోయినా కూడా చాలా నీట్ డిజైన్ వచ్చింది. ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది, నాకు చాలా నచ్చింది ఈ కలర్. షాప్లో అయితే ఇంకా లైటింగ్స్కి కలర్ ఎంత బాగా కనిపిస్తుందంటే చాలా బాగుంది, చెప్పలేను ఎంత బాగుందంటే. చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో కలర్స్. అండ్ వీటి ప్రైజెస్ వచ్చేసి ఇది చూసారు కదా, around six thousand six hundred అనమాట ఇది ప్రైస్. అండ్ ఈ పింక్ అండ్ గ్రీన్ ఇవి పట్టు కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నాయి శారీస్ కాస్ట్. అండ్ ఈ పింక్ అండ్ గ్రీన్ వచ్చేసి చూసారా ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. And this green and blue అయితే ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. And this sky blue and pink వచ్చేసి చూసారా టూ థౌజండ్ వన్ ఫిఫ్టీనే. కానీ చూసారా ఆ లుక్ చాలా పట్టులా అనిపించి చాలా కాస్ట్లీ శారీలా కనిపిస్తుంది. బార్డర్ కూడా మంచి పెద్ద బార్డర్ వచ్చింది. అండ్ ఈ శారీ వచ్చేసి జస్ట్ నైన్టీన్ హండ్రెడ్ రూపీసే అండి. ఆరెంజ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ ఈ శారీ వచ్చేసి two thousand three hundred and sixty rupees. చూసారు కదా, మంచి కలెక్షన్ అయితే దొరికింది అంత దూరం వెళ్ళడం వల్ల. అక్కడికి వెళ్ళాం కాబట్టి తీసుకున్నాము శారీస్, ఎన్ని శారీస్, లేదంటే నేను తీసుకోపోయే వాళ్ళం. నెక్స్ట్ ఒక టూ మ్యారేజెస్ అయితే ఉన్నాయి, సో దానికోసమని ఇన్ని శారీస్ తీసుకోవాల్సి వచ్చింది. ఎలాగో అక్కడ దాకా వెళ్తున్నాము మ్యారేజ్ షాపింగ్ అని మా అక్క వాళ్ళది, మేము కూడా తీసుకున్నాము. మళ్ళీ మళ్ళీ వెళ్ళాం కదా అంత దూరము అని హైదరాబాద్ నుంచి.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. అక్కడైతే మేము ఆల్మోస్ట్ త్రీ షాప్స్ తిరిగాము. ఒకటి వచ్చేసి కందస్వామి సిల్క్స్, అండ్ ఇంకోటి వచ్చేసి ఏఎస్ బాబుషా, అండ్ ఇంకొక షాప్ వచ్చేసి ప్రకాష్ సిల్క్స్ అనమాట. మేము ఫస్ట్ కందస్వామికి వెళ్ళాము. అక్కడ కలెక్షన్ ఏమంత మంచిగా అనిపించలేదు. పెళ్లి కూతురికైతే ఒక్కసారి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఏఎస్ బాబుషాకి వెళ్ళామన్నమాట. కలెక్షన్ అయితే బ్రైడల్ కలెక్షన్ ఉంది, కళ్ళు చెదిరిపోయేలా ఉంది. జనం కూడా అలానే ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది collection. Bridal collection ten thousand నుంచి స్టార్ట్ చేస్తే త్రీ ఫోర్ ల్యాక్స్ వరకు కూడా కళ్ళు చెదిరిపోయే కలెక్షన్ ఉందన్నమాట అక్కడ. ఆల్మోస్ట్ మేము బ్రైడల్ శారీస్ మొత్తం ఏఎస్ బాబుషా షాప్ నుండి తీసుకున్నాము. అంత బాగున్నాయి. ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ వరకు బిల్ చేసేసాము బ్రైడల్ కోసం అని. బ్రైడల్ ఓన్లీ బ్రైడ్కే అంత కాస్ట్ పెట్టేశాము. అండ్ తర్వాత వచ్చేసి ప్రకాష్ సిల్క్స్ వచ్చాము. అక్కడ బ్రైడల్ కలెక్షన్ అంత మంచిగా ఏం అనిపించలేదు. చా అంత న్యూ కలెక్షన్ ఏం అనిపించలేదు. ట్రెండీగా కానీ అంత న్యూగా కానీ ఏం లేవు, అంత ఓల్డ్ ఉన్నాయి, అంత మంచిగా ఏం అనిపించలేదు. బట్ ప్రకాష్ సిల్క్స్లో వచ్చేసి బిలో టెన్ కే రేంజ్లో, అంటే around five K five K five K to ten K కానీ one K to five K కానీ ఆ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ ప్రకాష్ సిల్క్స్లోనే తీసుకున్నాము. అండ్ ఏఎస్ బాబు షాలో వచ్చేసి ఫైవ్ కేలో అంత మంచిగా కలెక్షన్ అయితే ఏం అనిపించలేదు, కనిపించలేదు కూడా చెక్ చేసినా కూడా. సో ఇవైతే మేము తీసుకున్న శారీస్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఇలాంటి వీడియోస్ చేయాలి, మా నుంచి ఇలాంటి వీడియోస్ రావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయండి, నేను చేస్తూ ఉంటాను ఇలాంటివి తీసుకున్నప్పుడల్లా. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది శారీస్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి. అండ్ ఈ బ్లౌజ్ చూసారా, మా అమ్మ డ్రై క్లీనింగ్కి ఇవ్వమని ఇచ్చింది. చూడండి ఇలా వర్క్ చేయించుకుంది blouse, green colour and pink colour combination. Dry cleaning ఇచ్చి తీసుకున్నాను. ఇది దీనికి సెట్ అవుతుంది అనుకుంటా, నో నో దీనికి సెట్ అవుతుంది పర్ఫెక్ట్గా. దీనికి వేసేసుకోవచ్చు కూడా, ప్రాబ్లమే లేదు. బ్లౌజ్ కలర్ మంచిగా సెట్ అయిపోయింది దీనికి. ఇది నార్మల్గా ఈ శారీ మీద బ్లౌజ్ కాదు, వేరే శారీ మీద, బట్ చూడ్డానికైతే ఈ శారీ మీద పర్ఫెక్ట్గా సెట్ అయినట్లు అనిపించింది. ఇదంతా ఓపెన్ చేసి చూపించట్లేదు. సేమ్ ఇలాంటి డిజైన్ నెక్ కూడా వచ్చింది. చాలా బాగుంది కదా డిజైన్. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు రావాలి అని మీరు అనుకుంటే. And that's all for the video. Thanks అండి అందరికీ. బాయ్.